అటు ఇటు నడవకుండా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలల నుంచి రోజొక కొత్త నాటకం ఆడుకుంటూ రోజొక అబద్ధం చెప్పుకుంటూ బీసీ రిజర్వేషన్ కోసం ఢిల్లీ పోతున్నాం, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధిస్తాం మంచి పొగరాలు కొట్టుకొని పోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ కుటుంబాన్ని పొగడడానికి సరిపోయేది కానీ సాధించింది ఏం లేదు. ఏదో రెండు మాటలు మోడీ తిట్టాలని చెప్పి గద్దె తీస్తాం, నేను ఇది తీస్తాం అని చెప్పి మాట్లాడి పాప కట్టుకుంటే మొదలే మాట్లాడుకుంటే కానీ సార్ మిమ్మల్ని గిట్ల రెండు మాటలు తిడతా మీరు ఏమనుకోకనే మొదలే మోడీతో కూడా చెప్పుకుని వస్తాం. అటువంటి ముఖ్యమంత్రి ప్రజలు అన్ని విధాలు మోసం చేసుకుంటారు. నేను మొన్న పేపర్లో వాట్సాప్లో చూసాం, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం అప్లికేషన్ పెట్టుకుని అదొక పరువు అనిపించింది మన మహిళలందరూ ఓట్లాడుకునే విధంగా. ప్రతి ఒక్కటి జూటా మాట, రుణమాఫీ అయిపోయింది అన్నాడు, పాలాభిషేకాలు చేయించుకోవడం, రైతు బంధు ఇస్తామని చెప్పి పాలాభిషేకాలు చేయించుకోవడం, రాలేదు రైతు రుణమాఫీ కాలేదు చర్చకు రమ్మంటే రాడు. ఆ మంత్రులు కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ ఎవరు చర్చకు వచ్చి ఎక్కడ కాలేదని అడిగినట్టు లేడు. అయింది అని కూడా బాబా బాబా అనుకున్నా అయితే సపోర్ట్ కొట్టించుకోవడం, పాలాభిషేకాలు చేయించుకుంటూ వచ్చినట్టు ప్రజలు మోసం చేసే విధంగా చేస్తున్న ప్రభుత్వం అన్ని విధాలు. ఈ బీసీ రిజర్వేషన్ అయితే బీసీలను ఏదో చేస్తున్నాం వచ్చే భాష కల్పించి రిజర్వేషన్ కాకుండా బీసీ రిజర్వేషన్ కావాలని మా ప్రభుత్వం ఉన్నప్పుడే కేసీఆర్ గారు ఇక్కడ తీర్మానం చేసి పార్లమెంట్ పంపించాము. నువ్వేదో చేస్తున్నావు కొత్తగా అని చెప్పి కొత్త నాటకం పెట్టి బీసీలను కూడా మోసం చేయాలి. ప్రతి ఒక్క మనిషిని తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి కులాన్ని ప్రతి మనిషిని కూడా మోసం చేసుకుంటూ పాపం పంతొమ్మిది ఏళ్ళు గడిపాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, అబద్ధాలు బంద్ చేయి. మాట్లాడితే కేసీఆర్ తిట్టుడు, మాట్లాడితే ఏచినా బీఆర్ఎస్ ప్రభుత్వం తిట్టుడు తప్పితే నువ్వు చేసింది ఏమీ లేదు. ప్రజలు గమనిస్తున్నారు. కానీ నీ దుర్మార్గానికి భయపడి బయట బయటకు వస్తలేరు ప్రజలు. ఎందుకంటే నీ పోలీసులు పోతాడు, అధికారులు పోతాడు, ఎక్కడ మాకు నష్టం జరుగుతున్న భయానికే ప్రజలు బయటకు వస్తలేరు. కానీ ప్రజలు బయటకు వచ్చినాడు మాత్రం నిన్ను ఉరికించి ఇక్కడ నుంచి తెలంగాణ ప్రాంతం నుంచి బయటకు పంపే రోజులు తప్పక వస్తాయి. దాన్ని నువ్వు గమనించాలి. ఏదైనా నువ్వు చేసేది ఏదో కరెక్ట్ చేయు, అబద్ధాలు బంద్ చేయి.
కేసీఆర్ తిట్టుడు బంద్ చేయను. కేసీఆర్ తిడితే బాగా పెద్దలు అయితే అనుకుంటున్నాం, మైనస్ అయిపోతున్నాం, జీరో అయిపోయినాం. తిట్టి తిట్టి ప్రజలు కూడా అరే బుద్ధి పొద్దులైతే కేసీఆర్ తిడుతున్నాడు పరిస్థితి. మేము ప్రజల మధ్య ఉంటాం కనుక ప్రజల విషయాలు తెలిసిన వ్యక్తులుగా మేము చెప్తున్నాం. ఆ విధంగా జరుగుతున్నది కనుక ఇప్పటికైనా మానుకో, ఏదైనా చేసినట్టు బీసీ రిజర్వేషన్ చేయాలి. మేము కూడా బీసీ రిజర్వేషన్ కోసం మా దగ్గర జగిత్యాల కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మీటింగ్ పెట్టుకుంటాం. మేము కూడా రేపు పద్నాలుగో తారీఖు నాడు ఈ కార్యక్రమం కూడా మేము ఏర్పాటు చేస్తాం. దాని తుది వరకు పోరాటం చేస్తాం. మీ దగ్గర ఇట్లా పుట్టి శివపుట్టపుల కోసం చేయం, బీసీలకు రిజర్వేషన్ కల్పించే వరకు పోరాటం ఆగకుండా మేము చేస్తామని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. జాగ్రత్తగా ఉండమని చెప్పి ముఖ్యమంత్రి హెచ్చరిస్తున్నాం.
మంత్రి శరణ్ గారు అందరం కలిసి మరి మా జగిత్యాల జిల్లాకు జరుగుతున్నటువంటి అన్యాయం పూర్తిగా కూడా బీర్పూర్ రోళ్ళవాగం చూస్తే మరి కళ్ళగట్టినట్టు అర్థమవుతా ఉంది. ఆనాడు మరి మంత్రిగా ఈశ్వరన్న గారు, ఇరిగేషన్ మినిస్టర్గా హరీష్ రావు గారు, అప్పుడు పార్లమెంట్ సభ్యురాలుగా కవితక్క గారు ఉన్న సమయంలో దాన్ని శంకుస్థాపన చేసి చిన్నగా ఉన్నటువంటి ఒక చెరువును మరి పెద్దగా చేయాలనే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు డెబ్బై సంవత్సరాలు పాలించిన ప్రభుత్వానికి ఏనాడు కూడా సోయి రాకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఉమ్మడి సారంగపూర్ మండలం తాగునీళ్ళ కోసం మరి సాగునీళ్ళ కోసం మరి కంటతడి పెడుతున్న రైతుల గోస చూసి మరి ఆ ప్రాజెక్టును తీసుకొస్తే ఇవాళ ఆ బెల్ట్ మొత్తం కూడా గోదావరి పరివాహక ప్రాంతం మా బీర్పూర్ మండలం మా కొంత ఉంటుంది, మరి అటు ధర్మపురి కావచ్చు, మరి కనీసం నీళ్ళు ఇయ్యలేని పరిస్థితిలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలన ఉన్నది. దాదాపు నార్లన్నీ కూడా ముదిరిపోతూ ఉన్నాయి, కాలువల్లో నీళ్ళు లేవు, కెనాళ్ళల్లో నీళ్ళు లేవు, పొలం మండలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి ఉన్నది.
దీన్ని వాడ.
రైతులందరూ కూడా ఏడుస్తూ ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు మాత్రం మరి కమిషన్, ప్రభుత్వం కమిషన్లు తీసుకోవడం, కేసీఆర్ గారి మీద కమిషన్ వేయడమే పనిగా పెట్టుకున్నాడు. ఓట్ల కోసం, సీట్ల కోసం ఇష్టం వచ్చినట్టు దేవుళ్ళ మీద ఓట్లు పెట్టి మాటలు మాట్లాడారు. వంద కొని అక్కడ ధర్నా చేస్తే కనీసం వీళ్ళ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ కూడా వచ్చి కనీసం మద్దతు తెలుపలేనటువంటి దీన స్థితిలో ఇలా బీసీలు అంటే ఎంత చిన్న చూప, ఇది ఒక నాటకం, ఇది ఒక డ్రామా క్రియేట్ చేసిర్రు, మరి నేనేం చేయాలి అని చెప్పేసి పరిస్థితికి ఇలా రేవంత్ రెడ్డి గారు నా చేతులు ఏం లేదు అని అంటే ఇప్పట్లో బీసీల రిజర్వేషన్ లేనట్టే అని చెప్పేసి పూర్తిగా కూడా ఎత్తేసిండు. అక్కడ ఏమున్నా కూడా మరి వాళ్ళకు వాళ్ళు పొగుడుకోవడం ఇది తప్ప చేసింది ఏం లేదు. దాదాపు ఇంకొక నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. వంద వంద రోజులే అన్నారు, వంద రోజుల్లో ఇచ్చిన హామీలు పూర్తి చేస్తానన్నారు, మీరు పూర్తి చేయలేదు, పూర్తిగా కూడా ఫెయిల్ అయిపోయింది. మరి గవర్నమెంట్ పూర్తిగా కూడా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి మాటలు విన్నా రేవంత్ రెడ్డి మనిషి చూసినా కూడా ప్రజలు చీకొట్టే పరిస్థితి. ఎలా పాలన అస్తవ్యస్తంగా ఉంది. గ్రామ పంచాయతీల గ్రామ పంచాయతీలు ఎలక్షన్లు పెట్టక దాదాపు ఈ జనవరి వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది. గ్రామాల్లో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉంది. జనాలకు మరి కారణం ఇలా కొలువైనట్టుగా హాస్పిటళ్లలో ఓపీ పెరుగుతూ ఉంది అంటే గ్రామాలు పరిశుభ్రంగా లేకపోవడం.
ఏ ఒక్కటి పథకం చూసుకున్నా కూడా అట్టర్లీ ఫ్లాప్. రేవంత్ రెడ్డి గారి పాలన పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పేసి తెలియజేస్తాం.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానం చూస్తుంటే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి ముఖ్యమంత్రిని కానీ, తర్వాత ఇన్ని వాగ్దానాలు చేసి రోజు అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రిని కూడా మనం ఇదివరకు చూసి ఉండం. చెప్పే అబద్ధాన్ని కూడా బాజాప్తగా ఇటు మీడియా ముందు, అసెంబ్లీ సమావేశాలలో కానీ, అధికారికంగా పాల్గొనేటువంటి మీటింగ్లలో కానీ, మరి నేను చెప్పేది అబద్ధమని తెలిసినప్పటికి కూడా మరి దాన్నే నొక్కి చెప్పేటువంటి ముఖ్యమంత్రిని మాత్రం ఈయననే చూస్తున్నాం. ఈరోజు బీసీల విషయానికి వచ్చినప్పుడు బీసీలను అయితే ఖచ్చితంగా నమ్మించి మోసం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళందరికీ తెలుసు, నలభై రెండు శాతం ఏదైతే ఎన్నికల కోసం, ఓట్ల కోసం, అధికారం కోసం ఏదైతే హామీ ఇచ్చిందో ఇది రాష్ట్ర పరిధిలో లేదు, ఇది కేంద్ర పరిధిలో ఉన్నటువంటిది. కేంద్ర ప్రభుత్వం కనుక నైన్త్ షెడ్యూల్లో చేర్చి మరి అమెండ్మెంట్ చేయకపోయినట్టయితే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ పెంచుకోవడానికి అవకాశం లేదు. ఇది రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయం అని తెలిసినప్పటికీ కూడా బీసీలను మభ్యపెట్టడం కోసం, మళ్ళొక్కసారి వాళ్ళ ఓట్ల ఓట్లను కొల్లగొట్టడం కోసం, మరి మళ్ళోసారి మోసం చేయడం కోసం చేసినటువంటి ప్రయత్నం అని మనకు ఖచ్చితంగా తెలుస్తున్నది. ముందు శాసనసభలో మీరు తీర్మానం చేసి పంపుతుంది. తీర్మానం చేసి పంపిన తర్వాత దాన్ని మరి ఆమోదించడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప మొక్కుబడిగా ఏదో కేంద్ర ప్రభుత్వానికి పంపి మళ్ళీ హడావుడిగా ఏదైతే మీరు మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని తర్వాత ఆర్డినెన్స్ తెచ్చింది. ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ కూడా రాష్ట్ర మన గవర్నర్ ఆమోదించడు. ఎందుకు ఆమోదించడు అంటే ఇది కేంద్ర పరిధిలో ఉన్నటువంటి విషయం, దీన్ని మేము చేయలేమనే ఉద్దేశంతో గవర్నర్ కూడా ఫైల్ తిప్పి పంపిస్తాడనే సంగతి వాళ్ళకు తెలుసు, వీళ్ళకి తెలుసు, గవర్నర్ తెలుసు, అందరికీ తెలుసు. తెలిసినప్పటికీ కూడా బీసీలను మోసం చేసేటువంటి ఒక పెద్ద డ్రామా జరిగింది. మరి వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేసిండ్రు. తర్వాత మేము నలభై రెండు శాతం ఇచ్చేసినామని పండగ చేసుకున్నారు, సంబరాలు చేసారు జిల్లాల వారిగా. ఇంతకంటే మూర్ఖత్వం ఏముంటుంది? మరి నువ్వు పండగలు చేసుకున్నావు, మళ్ళీ ఢిల్లీకి ఎందుకు పోయినావు? మీ మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా ధర్నా ఎందుకు చేసిండ్రు? ధర్నా చేసిన తర్వాత మళ్ళీ అక్కడ నువ్వు ఉపన్యాసంలో ఏం చెప్పినావు?
మేము ప్రయత్నం చేసినాం, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు, ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి విషయం, మేము ఒత్తిడి తీసుకురావడానికి వచ్చినామని నువ్వే చెప్పినావు కదా, ఇవన్నీ ముందే తెలుసు కదా నీకు. తర్వాత ఈ ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి ఆయన స్పీచ్లోనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత నలభై రెండు శాతం బీసీ బీసీ రిజర్వేషన్ సాధించుకుంటామని చెప్పేసి సావు కబురు చల్లగా చెప్పినట్టు ఢిల్లీలో ఈయన ఉపన్యాసంలో చెప్పింది. ఇంత గత సంవత్సరం కూడా అనేక ఆ వేలాది ఎకరాల్లో పొలాలు ఎండబెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఈ రోజు కూడా గ్యారంటీ లేదు. ఇలా రైతులు కూడా నమ్మకం లేకనే నాలుగు ఎకరాల రైతు రెండు ఎకరాలకే నాటు పెట్టుకున్నాడు. రోజుకి యూరియా దొరుకుతలేదు, కరెంటు కోతలు ఎక్కువైనాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. మరి రైతులేమో ఆ యూరియా కోసం సొసైటీల దగ్గర లైన్ల కొద్ది నిలబడతా ఉన్నారు. మరి వ్యవసాయం చేసుడా సొసైటీల దగ్గర లైన్లలో నిలబడా, కరెంటు కోసం పోయి మోటార్లు కాలిపోతే వాళ్ళు మరి డిఈ ఆఫీసులో పోతే తిరుగుడా, ఏంటి అసలు అర్థం కాని పరిస్థితి. గతంలో కేసీఆర్ గారు పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు రెప్పపాటు కరెంటు పోలే, యూరియా కొరత రాలే, తర్వాత నీళ్ళకి ఇబ్బంది పడలే, అసలు దర్జాగా వ్యవసాయం సాగించినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా మీరు అధికారంలో రాగానే ఇదంతా కనుమరుగైపోయాయి. ఎక్కడ చూసినా నీళ్లు లేనటువంటి పరిస్థితి, మళ్ళా వందల ఫీట్లలో బోర్లు వేస్తే తప్ప నీళ్లు రాని పరిస్థితి. అంటే ఎటువంటి వ్యవసాయ రంగాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి అలా ఈ ఈ ఇరవై నెలల్లో మనకు కనబడతా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టున్నది, పట్టి పట్టనట్టున్నది, సస్తే దస్తరు బతుకరు బతుకరు మాకేంటి అనే అటువంటి పద్ధతులలో ఇలా వ్యవసాయ రంగాన్ని వదిలిపెట్టింది. ఇప్పటికే దాదాపు ఆరు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఆశ్చర్యం కాదు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తున్నట్టు? ఇంకా మీదికెళ్ళి ఏం చేస్తారంటే రకరకాల కారణాలు చెప్తున్నారు. మేము ఇలా నీళ్లు ఎత్తితే కరెంటు బిల్లులు కట్టాల్సి వస్తుందని ఒక ఆయన మాట్లాడతాడు. కరెంటు బిల్లులు మరి దేనికోసం పెడతావు? దేనికోసం డబ్బు ఖర్చు పెడతావు? ప్రధాన ఆధారమైనటువంటి వ్యవసాయ రంగాన్ని కాపాడడం కోసం కరెంటు వినియోగం చేసి దానికి డబ్బులు కట్టకపోతే దేనికోసం వాడతావు? కేసీఆర్ గారు ఆ రోజు ఒక ముందు చూపుతోటే కదా ఇవన్నీ ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అని కేవలం మేడిగడ్డను సాకు చూపించి తెలంగాణ రైతాంగాన్ని ఎండబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రిజర్వాయర్లో కూడా నీళ్లు లేవు. ఇలా మిడ్ మానేరులో ఇరవై ఏడు టీఎంసీలకు కానీ ఇలా ఏడు ఏడు టీఎంసీలు ఉన్నాయి. మల్లన్న సాగర్లో యాభై గాను పది టీఎంసీలు ఉన్నాయి. రంగస రంగనాయక సాగర్ లో కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ఎల్ఎండిలో చూస్తే ఆ ఆరు టీఎంసీలకు మించి లేవు. ఇదంతా గందరగోళమైనటువంటి పరిస్థితి అలా రాష్ట్రంలో కనబడతా ఉంది. వ్యవసాయ రంగాన్ని మాత్రం సర్వనాశనం చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా, మరి అర్థమవుతలేదు. దీనికి కరెక్ట్.